పండుగలు చేస్తేనే నియోజకవర్గం అభివృద్ధి కాదని, అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని congress నాయకులను ఉద్దేశించి మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి హితవు పలికారు. sangareddy ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో sangareddy నియోజకవర్గానికి చెందిన సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆదేశాల మేరకు brs నేత, మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి చేతుల మీదుగా మంగళవారం లబ్ధిదారులకు పంపిణీ చేశారు. మొత్తం 42 మందికిగాను 14,42,000 రూపాయల విలువ చేసే ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. సీఎంఆర్ఎఫ్ చెక్కులు వచ్చేందుకు సహకరించిన ఎమ్మెల్యే చింతా ప్రభాకర్కు లబ్ధిదారులు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా కాసాల బుచ్చిరెడ్డి మాట్లాడుతూ, ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా చింతా ప్రభాకర్ సీఎంఆర్ఎఫ్ చెక్కుల మంజూరు కోసం కృషి చేయడం అభినందనీయమని అన్నారు. 10 సంవత్సరాలు brs అభివృద్ధి చేసిందే తప్ప ప్రస్తుత congress పాలనలో అభివృద్ధి శూన్యమని చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వ హాయంలో sangareddy అభివృద్ధికై 75 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేస్తే, ఈ ప్రభుత్వం 40 కోట్ల రూపాయల నిధులను రద్దు చేసి పట్టణ అభివృద్ధిని అడ్డుకున్నదని విమర్శించారు. స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గత ప్రభుత్వంలో మంజూరు అయినా నిధులు విడుదల చేయాలని లెటర్ పెట్టినా ప్రభుత్వానికి చలనం లేదని ఎద్దేవా చేశారు. గతంలో ఎమ్మెల్యేగా లేకున్నా కార్పొరేషన్ చైర్మన్గా చింత ప్రభాకర్ నియోజకవర్గానికి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశారని గుర్తు చేశారు. పండుగలు చేసినంత మాత్రానా లీడర్ కాదని, పండుగలు చేస్తే నియోజకవర్గం అభివృద్ధి కాదని, అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని సూచించారు. రద్దు అయిన నిధులను మంజూరు చేయించి sangareddy అభివృద్ధికి కృషి చేయాలని చెప్పారు. నియోజకవర్గానికి congress పార్టీ చేసింది ఏమీ లేదని అన్నారు. డంపింగ్ యార్డ్తో పాటు నియోజకవర్గ సమస్యలను పరిష్కరించాలని, సీఎం నియోజకవర్గానికి 1000 కోట్ల రూపాయలు తీసుకుపోతే sangareddy నియోజకవర్గానికి ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చారో చెప్పాలని సూటిగా ప్రశ్నించారు. త్వరలో sangareddy ఎమ్మెల్యే నాయకత్వంలో పెద్ద ఎత్తున నియోజకవర్గ సమస్యల మీద ఉద్యమ బాట పడుతామని కాసాల బుచ్చిరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో brs పార్టీ పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, కార్యదర్శి పెరుమాళ్ల నర్సింలు, మండల పార్టీ అధ్యక్షులు చక్రపాణి, కార్యదర్శి గోవర్ధన్ రెడ్డి, లక్ష్మారెడ్డితో పాటు వివిధ గ్రామాల మాజీ సర్పంచులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
sangareddy శాసనసభ్యులు గౌరవ చింతా ప్రభాకర్ అన్న గారి సహకారంతో ఈ కాన్స్టిట్యున్సీలో సీఎం సహాయ నిధి కింద దరఖాస్తు చేసుకున్న వారికి వారు చొరవ చూపి లెటర్ పెట్టి ఫాలోఅప్ చేసి మరి ఈరోజు వాళ్ళందరికీ కూడా 42 మందికి 13,42,500 రూపాయలను 42 మందికి చెక్కుల రూపంలో ఇవ్వడం జరిగింది. మరి ఈ నియోజకవర్గం సంబంధించి 2014లో ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి కూడా చింతా ప్రభాకర్ అన్న 5 ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నా, 5 సంవత్సరాలు ప్రతిపక్షంగా అంటే ఎమ్మెల్యే గెలవకపోయినా గవర్నమెంట్ ఉంది కాబట్టి అప్పుడు చాలా మందికి నిరుపేదలకు అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే మరి చేదోడు వాడుగా ఉండే విధంగా వారు కృషి అభినందనీయం. మరి ఇప్పుడు ప్రతి నెల కూడా లక్షల రూపాయలు సీఎం నిధులు సహాయ నిధి నుంచి కూడా తీసుకొచ్చి అందరికి సహాయపడుతున్న ఎమ్మెల్యే గారి కాన్స్టిట్యున్సీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కాన్స్టిట్యున్సీ sangareddy కాన్స్టిట్యున్సీ టీఆర్ఎస్ హయాంలోనే 10 సంవత్సరాల హయాంలో అభివృద్ధి చెందితే మరి మళ్ళీ congress టైం ముందు అట్లే ఉండే, కనీసం డంపు యార్డ్ సమస్య పరిష్కారం కాలే. మరి మొన్నటికి మొన్న సంవత్సరం రైతులు ఇప్పటిదాకా ఒక రూపాయి పని కూడా గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ మున్సిపాలిటీకి 75 కోట్ల రూపాయలు ఇచ్చి sangareddy పట్టణం మరి విస్తరిస్తా ఉన్నది. అన్ని వార్డులు సమాంతరంగా అభివృద్ధి కావాలని చెప్పి ఎస్డిఎఫ్లో 75 కోట్ల రూపాయలు ఇస్తే కూడా మరి ఎన్నికల దృష్ట్యా 30-35 కోట్ల పనులు పూర్తి కావడం జరిగింది. మిగతా 40 కోట్ల చిల్లర ఈ ప్రభుత్వం వచ్చినాక పూర్తిగా రద్దు చేస్తే గౌరవ శాసనసభ్యులు కౌన్సిలర్లను తీసుకెళ్లి స్థానిక జిల్లా మంత్రివర్యులకు కానీ ముఖ్యమంత్రి కూడా లెటర్ ఇస్తే ఇప్పటిదాకా కూడా మరి అతిగతి లేదు. ఎవరైతే నేను sangareddyకి నేనే తాబేదారును, sangareddy నాదే అని మాట్లాడేటువంటి జగ్గారెడ్డి మరి వాళ్ళ భార్య కూడా చైర్మన్గా ఉన్నది. గతంలో కార్పొరేషన్ చైర్మన్ ఉన్నటువంటి ప్రభాకర్ అన్న మరి ఎమ్మెల్యే లేకుండా చాలా నిధులు తీసుకొచ్చి అందరికీ సాయం చేసిన విషయం మనం గుర్తుంచుకోవాలి. మేము ఈరోజు జగ్గారెడ్డి గారిని అడుగుతా ఉన్నాం, పండుగలు హిందూ కావచ్చు ముస్లిం కావచ్చు ఎవరైనా వాళ్ళ సాంప్రదాయ ప్రకారం వాళ్ళు పండుగలు చేసుకుంటారు. పండుగలు చేయంగానే లీడర్ కాదు, పండుగలు అందరూ చేసుకుంటారు. నువ్వు ఫ్లెక్సీలు కుటుంబ సభ్యుల ఫ్లెక్సీలు వేసుకుని పండుగలు చేసుకుని తప్పిస్తే మరి sangareddy అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే గవర్నమెంట్ నీది, వర్కింగ్ ప్రెసిడెంట్ నువ్వే, అందరికి ఎమ్మెల్సీలు ఇప్పిస్తాడు, ముఖ్యమంత్రి నేను చెప్పినట్టు ఇట్లాంటు ఇంతమంది ముఖ్యమంత్రులు sangareddy తీసుకొచ్చినట్టు. మరి sangareddyలో బైపాస్ రోడ్డుకి వెళ్ళి పక్కకు పోతే ఒక్క వార్డులో ఒక సీసీ రోడ్డు లేదు, డ్రైనేజ్ లేదు ఇప్పటిదాకా. దురదృష్టం. మేము శాంక్షన్ చేసినటువంటి మా ప్రభుత్వం శాంక్షన్ చేసిన 75 కోట్లైనా సార్ ఇప్పటికైనా మరి మేము మంత్రి దామోదర్ గారికి ఆల్రెడీ ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చారు, మరి అవైనా శాంక్షన్ ఇప్పియాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మరి మొన్నటి మొన్న బైపాస్ శాంక్షన్ చేయించినట్టు మరి ఆ యాక్సిడెంట్లు అయితే ఉన్నా ఇప్పటిదాకా పని కూడా స్టార్ట్ అవుతలేదు, నీటి కట్టకట్ట మొదలైంది. కాబట్టి sangareddy కాన్స్టిట్యున్సీకి congress పార్టీ చేసింది గతంలో ఏం లేదు, ఇప్పుడు కూడా ఏం లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే మరి ముఖ్యమంత్రి దృష్టి పెడతారా, దామోదర్ గారు దృష్టి పెడతారా, లేకపోతే జగ్గారెడ్డి గారా, వాళ్ళ సతీమణి కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నటువంటి మరి వాళ్ళ సతీమణి అయినా సరే sangareddy ప్రజలను పట్టించుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. 76 సమస్యతో పాటు తాగునీటి సమస్య కూడా మొదలవుతా ఉన్నది. మరి అభివృద్ధి ఒక్క రూపాయి లేదు ఇక్కడ కూడా. అన్ని గ్రామాలు కావచ్చు, టౌన్ కావచ్చు, సమాంతరంగా అభివృద్ధి కావాలంటే మరి ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ కొడంగల్కేమో మరి 1000 కోట్లు తీసుకుపోయింది ఈ సంవత్సరం నరలా. మరి sangareddy అసెంబ్లీకి ఎన్ని కోట్లు తెచ్చిందో జగ్గారెడ్డి చెప్పాలి. మరి ఎమ్మెల్యే గారు లెటర్లు ఇస్తే కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదు. కాబట్టి త్వరలో పెద్ద ఎత్తున మరి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఈ కాన్స్టిట్యున్సీ సమస్యల మీద మంత్రి గారికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. లేని యెడల టీఆర్ఎస్ పార్టీ brs పార్టీ పక్షాన ఉద్యమ బాట పడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ తప్పకుండా congress పార్టీ sangareddy కి ఏం చేసిందో చెప్పాలి, చేయించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.